ఫ్రెండ్స్, మంచు మాత్రం బీభత్సంగా పడుతుంది. అయితే మాత్రం మేము పనులు చేయాలన్నా కానీ అబ్బో, అసలు ఆ మంచు దెబ్బకి కాళ్ళు చేతులు తిమ్మిర్లు పట్టుకుపోతున్నాయి. అసలు మొత్తం అడివే. చూడండి ఎలా ఉందో, అంతా బాటలు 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 బాటలుగా అడవి మాట ఇది. ఊర్లో ఉండగానే ఇది ఒక అడవి. చెట్లు చాలా గందరగోళంగా పిట్లు. అసలు మనుషులు అంటే ఇక్కడికి రారు అన్నమాట, తక్కువ అంటే మనుషులు రావటం. పొలం లేదు ఇటు, అందువల్ల మనుషులు రావటం తక్కువ అన్నమాట. నిర్మానుష్యమైన ప్రదేశం అన్నమాట ఇది. ఇది మాత్రం ఈ ప్రదేశం. అబ్బో ఫ్రెండ్స్, కాకపోతే ప్రయాణం చేసేవాళ్ళు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే ఈ మంచుకి బళ్ళు ఏంది జాగ్రత్తగా తోలుకుంటారు ఫ్రెండ్స్. ఇంటికాడ మీ వాళ్ళు చాలా మంది మీకోసం వస్తారు కాబట్టి కాస్త లేట్ అయినా ఒక 10 నిమిషాలు జాగ్రత్తగా వెళ్ళండి ఇళ్ళకి. Okay friends.